కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు. కొండల్లో చేరినమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు. వైకుంఠవాసుడమ్మ మా ఇంటి దేవుడమ్మ, మా కంటి పాపడమ్మ శ్రీనివాసుడు, మా కంటి పాపడమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరినమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు. చేపగా మారినమ్మ తాబేలు ఆయనమ్మ, చిత్రాలు సూపెనమ్మ శ్రీనివాసుడు, చిత్రాలు సూపెనమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరినమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు. వరాల రూపుడమ్మ వరహాము ఆయనమ్మ, శ్రీనారసింహుడమ్మ శ్రీనివాసుడు, శ్రీనారసింహుడమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరినమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు. బంగారు వామనుడు భార్గవారాముడమ్మ, శ్రీరామచంద్రుడు శ్రీనివాసుడు, శ్రీరామచంద్రుడు శ్రీనివాసుడు. కొండల్లో చేరినమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు. రేపల్లె వాసుడమ్మ యశోద కొడుకమ్మ, దేవాది దేవుడమ్మ చిన్ని కృష్ణుడు, దేవాది దేవుడమ్మ చిన్ని కృష్ణుడు. కొండల్లో చేరినమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు.
బుద్ధావతారుడమ్మ సుద్దులెన్నో చెప్పెనమ్మ, కల్కి అవతారుడమ్మ కలియుగ దైవవమ్మ. బుద్ధావతారుడమ్మ సుద్దులెన్నో చెప్పెనమ్మ, కల్కి అవతారుడమ్మ కలియుగ దైవవమ్మ. శ్రీ వెంకటేశుడు శ్రీనివాసుడు, శ్రీ వెంకటేశుడు శ్రీనివాసుడు. కొండల్లో చేరినమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు.